Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. సో చాలామంది ఇన్వెస్టర్స్ కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారనమాట. అంటే మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మ్యూచువల్ ఫండ్స్లో కానీ మనకి నిజంగా రిటర్న్ వస్తుందా లేదా? ఓకే, సో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారో కంప్లీట్గా ఏంటంటే ఒక సొల్యూషన్ అనమాట ఈ వీడియో అనేది. ఈ వీడియో చూసినాక ఇంకా ఎటువంటి వీడియో అనేది అవసరం లేదు, అంత క్లారిటీగా నేను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా. అయితే టాపిక్ ఏంటంటే పది లక్షలు అనేది మనం లంసమ్ అనేది ఇన్వెస్ట్ చేసామనుకోండి, పది కోట్లు అనేది మనం నిజంగా ఎర్న్ చేయగలమా, అది పాసిబులా కాదా అనేది మనం చూద్దాం ప్రాక్టికల్గా. అయితే బేసికల్గా మనం అండర్స్టాండ్ చేసుకోవడానికి నేనేం చేశానంటే ఇక్కడ పది లక్షల నుంచి పది కోట్లు అనేది మనం సంపాదించడానికి పాసిబిలిటీ ఉంది. అయితే మనం ఎంత రిటర్న్ తీసుకుంటున్నాం ఎవ్రీ ఇయర్ అంటే సంవత్సరానికి అనేది చాలా క్రూషియల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ అనేది మనం తీసుకుంటున్నాం అనుకోండి, ఏది ప్రతి సంవత్సరం నలభై రెండు సంవత్సరాలు పడుతుంది. పదిహేను పర్సెంట్ అనేది మనం తీసుకుంటున్నాం అనుకోండి, ముప్పై నాలుగు సంవత్సరాలు అనేది పడుతుంది. ఇరవై పర్సెంట్ అనేది ఎవ్రీ ఇయర్ మనం తీసుకుంటున్నట్టయితే మన ఇన్వెస్ట్మెంట్ మీద ఇరవై ఆరు సంవత్సరాలు పడుతుంది. ఇరవై ఐదు పర్సెంట్ మనం రిటర్న్ తీసుకుంటున్నట్టే ట్వంటీ వన్ ఇయర్స్ అనేది పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ అనేది ఎర్న్ చేయగలిగితే ఎవ్రీ ఇయర్ మన రిటర్న్స్ మీద టోటల్గా ఏంటంటే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు అనేది పడటానికి ఆస్కారం ఉంటుంది. In a simple way at least మనం twenty to twenty five years అనేది ఇవ్వాలి బ్రాడర్ పిక్చర్లో. అయితే ఇక్కడ ఏ ఫండ్ మనకి సూటబుల్, దాన్ని ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలనేది, సో ఇక్కడ ఫండ్ గురించి మనం డిస్కస్ చేసుకోవట్లేదు, కానీ ఏ కేటగిరీ అంటే లార్జ్ క్యాపా, స్మాల్ క్యాపా, మిడ్ క్యాపా, మల్టీ క్యాపా ఇలా ఉన్నాయి కదా, అది ఇక్కడ మనకి క్లారిటీ రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అండ్ ఎగ్జిట్, చాలామంది ఏంటంటే ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అనుకుంటారు, ఎగ్జిట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే సిప్పు, లంసమ్, అయితే ప్రస్తుతానికి మనం లంసమ్ గురించి మాట్లాడదాం అనమాట. ఇక నేను లంసమ్ క్యాలిక్యులేటర్ అని తీసుకున్నాను. తీసుకొని పది లక్షలు అనేది మనం ఇన్వెస్ట్ చేసాము. ట్వంటీ పర్సెంట్ రిటర్న్ అనేది ఎక్స్పెక్ట్ చేసామనుకోండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా మనం దాన్ని హోల్డ్ చేసాం. ఎవ్రీ ఇయర్ ట్వంటీ పర్సెంట్ అనేది జనరేట్ చేస్తుంది. ఫండ్స్ ఉన్నాయంటే ఉన్నాయి, అవి కూడా ఏంటనేది చూద్దాం. టోటల్గా మనకు వచ్చేసరికి తొమ్మిది కోట్ల యాభై మూడు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు రఫ్గా అరౌండ్ ఏంటంటే టెన్ క్రోర్స్ అనేది మనం రీచ్ అవ్వడానికి అయితే పాసిబిలిటీస్ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేను చాలా కేటగిరీస్లో ఫండ్స్ అనేది తీసుకున్నాను. ముఖ్యంగా లార్జ్ క్యాప్ ఫండ్స్లో మనకి ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ యావరేజ్గా ఏది టెన్ ఇయర్స్ యావరేజ్ తీసుకున్నా నేను ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ అనేది తీసుకోవడం జరిగింది. అవి కూడా అరౌండ్ థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ దాకా రిటర్న్ అయితే జనరేట్ చేసినాయి. దాని తర్వాత మనకి స్మాల్ క్యాప్ ఫండ్ అనేది మనం తీసుకున్నట్టయితే, అండ్ మిడ్ క్యాప్ మనం డిస్కస్ చేసుకోలేదు కదా, ఇది వచ్చేసరికి మిడ్ క్యాప్ అనమాట. మిడ్ క్యాప్లో అరౌండ్ అగైన్ సిక్స్టీన్ పర్సెంట్ నుంచి నైన్టీన్ పర్సెంట్ రిటర్న్ అనేది ఎవ్రీ ఇయర్ అనేది ఎర్న్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసి స్మాల్ క్యాప్ ఫండ్, దీంట్లో కొద్దిగా రిస్క్ ఉంటుంది కానీ ఇది ఎక్కువగా రిటర్న్ అనేది జనరేట్ చేసిందని చెప్పేసి క్లారిటీ రావడం జరిగింది. దీని గురించి కొద్దిగా తర్వాత మాట్లాడదాం.
అయితే ఫ్రెండ్స్, మనం ఏదైనా ఎప్పుడైనా సరే వెబ్సైట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి టెన్ ఇయర్స్ సిఏజిఆర్ అని చూపిస్తుంది, అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్. మరి ఇది పర్సంటేజ్లో అంటే అర్థం ఏంటి, ట్వంటీ టూ పర్సెంట్ అంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇది ట్వంటీ టూ పర్సెంట్ జనరేట్ చేస్తుంది. ఇక్కడ కొద్దిగా క్లారిటీ అనేది ఇస్తాను ఒకసారి. దానికంటే ముందు ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, పర్టికులర్ ఫండ్ అనేది నేను అబ్జర్వ్ చేస్తే ఇక్కడ C A G R nineteen point five five చూపిస్తుంది. ఇది ఈ fund. Of course Nifty five hundred ఏమో twelve point seven three percent return generate చేసింది. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ గురించి మనం పక్కన పెడదాం. ప్రస్తుతం ఈ యొక్క ఫండ్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇది క్వాంట్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ అనేది nineteen point five five percent return generate చేసింది ప్రతి సంవత్సరం అనమాట. యావరేజ్గా ఒక్కో సంవత్సరం నెగిటివ్ కూడా ఇవ్వచ్చు, ఒక్కో సంవత్సరం ఎక్కువ ఇవ్వచ్చు, యావరేజ్గా ఇలా ఇచ్చిందనమాట. ఇది మనం చూస్తున్న మొత్తం డేటా కూడా రెండు వేల పదమూడు నుంచి ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం మనకి డౌట్ వస్తుంది, ఎనిమిది వందల ఒక పర్సెంట్ మాత్రమే చూపిస్తుంది. అంటే ఇక్కడ మనం ఒక లక్ష ఇన్వెస్ట్ చేస్తే జస్ట్ ఎయిట్ ల్యాక్స్ అవుతుంది మన ఇన్వెస్ట్మెంట్. పది లక్షలు వేస్తే ఎనభై లక్షలు అవుతుంది. ఏది ఇక్కడ మనం చార్ట్ మీద చూసినట్టయితే అంటే ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే పన్నెండు సంవత్సరాలకి మనకి జస్ట్ ఏది పది లక్షలు వేస్తే ఎనభై లక్షలు అయింది. బట్ పది కోట్లు అవుతుందా లేదా అనేది ప్రాక్టికల్గా మనం చూడాలి. దానికోసం సింపుల్ క్యాలిక్యులేషన్ అనేది చూద్దాం. సిఏజిఆర్ అన్నాం కదా, దీని గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్లో ఇది కానీ తెలుసుకున్నాం అనుకోండి, చాలా వాటికి ఇంకా మనకి కన్ఫ్యూజనే ఉండదు ఇక నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకునేటప్పుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సిఏజిఆర్ సింపుల్ క్యాలిక్యులేషన్ అనేది నేను ఓపెన్ చేశాను. ట్వంటీ ట్వంటీలో మనం ఒక లక్ష రూపాయలు అనేది లంప్సమ్ అనేది ఇన్వెస్ట్ చేసాం. లంప్సమ్ అంటే ఒకటేసారి అనమాట, సింపుల్ కాదు ఇది. అది మనం ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ అంటాం. ఓకే ఫైన్. రెండు వేల ఇరవై ఒకటికి అంటే ఒక సంవత్సరం గడిచిన తరువాత మన ఇన్వెస్ట్మెంట్ ఏమైందంటే ఒక లక్ష రూపాయల నుంచి ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అయింది. అప్పుడు మనం ఏమంటామంటే సిఏజిఆర్ రిటర్న్ ఎంత, fourteen point four seven percent return generate చేసింది. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, మనం ఫస్ట్ ఇయర్ మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఎంత, లక్ష రూపాయలే. బట్ సెకండ్ ఇయర్కి ఎంత అయింది అది? ఓకే, ఫస్ట్ ఇయర్ అయిపోయేసరికి ఎండింగ్కి ఒక లక్ష పద్నాలుగు వేలు అయింది. సెకండ్ ఇయర్ ఇప్పుడు ఏమవుతుందంటే మన లంసమ్ ఒక లక్ష కాదు, ఇప్పుడు లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. ఓకే ఫైన్. దాని తర్వాత ట్వంటీ ట్వంటీ టూ మనం చూసుకున్నట్టయితే దాని మీద fourteen point four seven percent return వచ్చిందంటే ఒక లక్ష ముప్పై ఒక్క వేల డెబ్బై రూపాయలు అవుతుంది. అర్థమవుతుందండి? దీన్ని మనం సిఏజిఆర్ అంటాం అనమాట. ఓకే, సో ఈ విధంగా ఏంటంటే మనకి ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దాని మీద కొంత రిటర్న్ అనేది వచ్చిందనుకోండి, నెక్స్ట్ అది ప్రిన్సిపల్ అమౌంట్లో యాడ్ అవుతుంది. ఓకే, అందుకని మనకి కాంపౌండ్ ఎఫెక్ట్ అనేది జరుగుతుంది అనమాట. Okay fine. So anyhow ఇక్కడ ఎక్స్ఐఆర్ఆర్ అంటేనేమో extended internal rate of return. ఇది వచ్చేసరికి మనం సిప్ చేస్తూ ఉంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో ఐదు వేలు ఇన్వెస్ట్ చేశాను, ఫిబ్రవరిలో అంటే ఎవ్రీ మంత్ ఐదు వేలు ఐదు వేలు వేసామనుకోండి, ఇయర్ ఎండింగ్కి ఎంత వచ్చిందంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం పన్నెండు నెలలు అనేది ఇన్వెస్ట్ చేసాం, పన్నెండు ఇంటూ ఐదు వేలు అంతే కదా, ఎంత అవుతుంది? అరవై వేలు అవుతుంది. కానీ మనకి ఇక్కడ అరవై ఎనిమిది వేలు చూపిస్తుంది, అంటే టోటల్గా మనకి ఎనిమిది వేల రూపాయల ప్రాఫిట్ అనేది వచ్చింది. అయితే ఇక్కడ మనం ఒకటేసారి ఎవ్రీ ఇయర్ క్యాలిక్యులేట్ చేయడానికి కష్టం అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మంత్ ఏమో ఐదు వేలు, సెకండ్ మంత్ ఏంటంటే టెన్ వేలు అయి టెన్ థౌజండ్ అయిపోయింది, థర్డ్ మంత్ ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ అయిపోయింది మన ఏది సిప్ అనేది. అందుకని ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. సిఏజిఆర్ బదులు ఇది యూజ్ చేస్తారన్నమాట. ఏది మనం అప్పుడప్పుడు యాడ్ చేయటం కానీ లేకపోతే సిప్ చేయటం కానీ జరిగిందంటే ఈ క్యాలిక్యులేషన్ చేస్తాం. సో టోటల్గా వన్ ఇయర్ తర్వాత ఏం చెప్తామంటే మనకి twelve point five percent return అనేది వచ్చిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎనీహో దీనికి దానికి పెద్దగా డిఫరెన్స్ లేదు. ఇందులో కాంపౌండ్ ఎఫెక్ట్ ఉంది, దాంట్లో కూడా కాంపౌండ్ ఎఫెక్ట్ ఉంది. అది లంప్సమ్ అనేది యూస్ చేసి లాస్ట్కి మనకి వచ్చిన రిటర్న్ మీద ఎవ్రీ ఇయర్ ఎంత వచ్చింది అని క్యాలిక్యులేట్ చేసేదాన్ని సిఏజిఆర్ అంటాం. బట్ మనం సిప్స్ చేస్తూ ఉన్నాం, మధ్యలో కొద్దిగా యాడ్ చేస్తూ ఉన్నాం అంటే ఈ యొక్క క్యాలిక్యులేటర్ ఎక్స్ఐఆర్ఆర్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు నేను ఒకసారి ప్రాక్టికల్గా ఒక వెబ్సైట్స్కి అనేది తీసుకెళ్ళి అక్కడ ఇంకొంచెం మన క్లారిటీ వచ్చే విధంగా డిస్కస్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేసే అనాలిసిస్ చాలా చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజన్ ఏముండదు, క్లారిటీగా ఉంటుంది. ఫస్ట్ మనం పది లక్షలు అనేది ఇన్వెస్ట్ చేసాం, ట్వంటీ పర్సెంట్ రిటర్న్ అనేది వస్తుంది అనుకుందాం ఊరికే, ఎందుకంటే కొన్ని ఫండ్స్ ఇచ్చినాయి కాబట్టి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం అలాగా హోల్డ్ చేస్తే మనకి తొమ్మిది కోట్ల యాభై మూడు లక్షలు, రఫ్గా ఏంటంటే పది కోట్లు అనేది రావడం జరుగుతుంది. Okay fine, so simple. అయితే నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఒక ఫండ్ అనేది ఓపెన్ చేసి రెండు వేల పదమూడులో ఆల్రెడీ మనం ఇన్వెస్ట్ చేసాం అనుకుందాం. ఓకే, పది లక్షలు. ఏ అనే వ్యక్తి, బి అనే వ్యక్తి ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే డిఫరెంట్ డిఫరెంట్ రిటర్న్స్లో వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారు. ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుందాం ఊరికే. ఓకే, సో ఇక్కడ చూడండి, ఈ ఫండు ఇద్దరు వ్యక్తులు ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు. ఏ అనే వ్యక్తి ఇక్కడ ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ ఇన్వెస్ట్ చేశాడు అనుకుందాం ఊరికే. ఓకే, అతడు ఎగ్జిట్ అయినప్పుడు అతనికి ఎంత ప్రాఫిట్ వచ్చిందంటే చూడండి, టోటల్గా అతను ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఎంత, nine thirty four percent return వచ్చింది. అంటే అతను పది లక్షలు ఇన్వెస్ట్ చేస్తే తొంభై మూడు లక్షలు చేంజ్ అనేది ప్రాఫిట్ రావడం జరిగింది టోటల్గా. ఓకే, సో టోటల్గా తొంభై మూడు లక్షలు ఉంది. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు చూడండి, అయితే రెండు వేల పదమూడులో ఇన్వెస్ట్ చేశారు కదా, రెండు వేల ఇరవై ఐదు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా మనకి ఎన్ని సంవత్సరాలు మిగిలింది? పది కోట్లు అనేది మనం తీసుకోవాలంటే ఇక్కడ పన్నెండు సంవత్సరాలు, ఇంకా పదమూడు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఆ తొంభై మూడు లక్షలు అనేది ఇక్కడ వేస్తున్నాను అన్నమాట. ఓకే, నేనేం చేశాను, ఇక్కడ తొంభై మూడు లక్షలు అనేది వేసాను. ఆల్రెడీ టైం ఇంకా మనకి ఎంత మిగిలింది, థర్టీన్ ఇయర్స్ మిగిలింది. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న రిటర్ను ట్వంటీ అనుకుందాం. సో ఇతనికి ఏమైందంటే తొంభై మూడు లక్షలు అనేది ఇన్వెస్ట్ చేశాడు, ట్వంటీ పర్సెంట్, థర్టీన్ ఇయర్సే మిగిలింది ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ పన్నెండు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఇతనికి తొమ్మిది కోట్ల తొంభై ఐదు లక్షలు అనేది రావడం జరుగుతుంది. ఇది ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో. క్లియర్, ఇది మనకి క్లారిటీగా ఉంది. ఇక బి అనే వ్యక్తి ఏం చేశాడంటే అతను ఈ పాయింట్ దగ్గర ఎగ్జిట్ అయిపోయాడు. ఓకే, సో ఎగ్జిట్ అయ్యి మళ్ళీ రీఇన్వెస్ట్ చేసాడు అనుకుందాం ఊరికే, ఎందుకంటే ఈ ఎగ్జిట్ గురించి మనకు చాలా క్లారిటీ రావడం జరుగుతుంది. ఇక్కడ ఆరు లక్ష సారీ అరవై ఏడు లక్షల తొంభై వేలు అంటే రఫ్గా నేను డెబ్బై లక్షలు అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఓకే, లేకపోతే అరవై ఎనిమిది లక్షలు. ఇతను అరవై ఎనిమిది లక్షలు అనే దాంతో ఇప్పుడు మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తున్నాడు. ఓకే, సిక్స్టీ ఎయిట్ లాక్స్ అనేది అతను ఇన్వెస్ట్ చేశాడు. అగైన్ ట్వంటీ పర్సెంట్ రిటర్న్ వస్తుంది అనుకుందాం. ఇక్కడ ఆల్రెడీ పన్నెండు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి పదమూడు సంవత్సరాలే బాకీ ఉంది. సో చూడండి, ఇక్కడ ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షలే వస్తుంది. ఇది బి అనే వ్యక్తికి. ఏ అనే వ్యక్తికి ఏమో తొమ్మిది కోట్ల తొంభై ఐదు లక్షలు వస్తుంది. సో దగ్గర దగ్గర రెండు కోట్ల పైన రెండు కోట్లన్నర దాకా చేంజెస్ వస్తున్నాయి. ఎందుకు వస్తుందంటే ఇక్కడ ఎగ్జిట్ అవుతున్న పాయింట్ కూడా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ అనేది తీసుకున్నాను. అంటే వీళ్ళు ఎగ్జిట్ అవ్వలేదు కదా అంటే ఎస్ కరెక్టేను. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎగ్జిట్ అవుతున్నాం అనుకోండి, ఇదే ఎక్స్ ఇదే మనం ఎగ్జిట్ అయ్యాం, ఇంకొక అతను ఇక్కడ ఎగ్జిట్ అయ్యాడు అనుకోండి, ఏది ఇది లాస్ట్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో అంత వేరియేషన్ వస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట నేను. ఓకే, సో ఫ్రెండ్స్ ఇక్కడ వెరీ సింపుల్గా మనం ఏం అర్థం చేసుకోవాలంటే మన ఫండ్లో ఇన్వెస్ట్ చేయటం ఒకటి, ఓకే, రెండోది వచ్చేసరికి ఎగ్జిట్ పాయింట్ అంటే మంచి హైలో ఉన్నప్పుడు ఎగ్జిట్ అయ్యామంటే మనకి రిటర్న్ అనేది చాలా ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది అని చెప్తుంది ఈ ఎగ్జాంపుల్ అనమాట. ఒకవేళ ఫండ్ తగ్గిపోయింది, ఫండ్ వాల్యూ కూడా తగ్గిపోతుంది కదా, ఇక్కడ చూడండి అదే ఫండ్ తగ్గిపోయింది, ఇక్కడేమో nine hundred and thirty percent దాకా రిటర్న్ వస్తే ఇక్కడ ఆరు వందలు ఏడు వందల పర్సెంట్ రిటర్న్ వచ్చేసింది, అంటే తగ్గింది వాల్యూ, దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పర్సెంట్ దాకా తగ్గిపోయింది. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ఆ టైంలో ఎగ్జిట్ అయిపోయినప్పుడు, అంటే ఏ టైము ఫండ్ అనేది వాల్యూ తగ్గినప్పుడు ఎగ్జిట్ అయిపోయామంటే మన రిటర్న్ కూడా తగ్గే అవకాశం సిగ్నిఫికెంట్గా ఉంది. ఈవెన్ దో అప్పటిదాకా ట్వంటీ పర్సెంట్ రిటర్న్ అనేది జనరేట్ చేసినప్పుడు కూడా మన ఎగ్జిట్ పాయింట్ అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ మనకి మంచి రిటర్న్స్ రావాలి అంటే కూడా ఫండ్స్ అనేది కొన్ని ఉన్నాయి. ఏ ఫండ్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ వచ్చేసరికి లార్జ్ క్యాప్ ఫండ్లో అయితేనే మనకి యావరేజ్గా సేఫ్టీ ఉంటుంది, రిస్క్ వోలటాలిటీ తక్కువగా ఉండొచ్చు. బట్ రివార్డ్ వచ్చేసరికి టెన్ ఇయర్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రావడమే జరిగింది. అంటే ట్వంటీ ఇయర్స్లో కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఓ sixteen percent fifteen percent fourteen percent అనేది ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవచ్చు లార్జ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే. ఇక మనకి ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ అని వచ్చాయి. ఇది టెన్ ఇయర్స్లో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ దాకా రిటర్న్ ఇవ్వటం అనేది జరిగింది. సో మనం యావరేజ్గా at least twenty percent return అనేది జనరేట్ చేసామనుకోండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మనం పది కోట్లు అనేది తీసుకురావడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. సో ఈ ఫండ్ అనేది మనం చూడొచ్చు అనమాట. అంటే ఈ కేటగిరీ అనమాట, ఇవన్నీ కూడా ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్. దాని తర్వాత మరి మిడ్ క్యాప్ ఫండ్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయంటే ఇవి కూడా పర్లేదు, అరౌండ్ సిక్స్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ అనేది అప్రాక్సిమేట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నాయి. సో లాంగ్ టర్మ్ కోసం ఈ ఫండ్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక స్మాల్ క్యాప్ ఫండ్, వీటిలో ప్రాబ్లం ఏంటంటే వాలటాలిటీ ఎక్కువగా ఉంటుంది, లాసెస్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటాయి, బట్ ఇన్కన్సిస్టెంట్గా ఉంటాయి అనమాట. బట్ వీటిల్లో కొంచెం ఎక్కువగా రిటర్న్ అనేది జనరేట్ చేసింది. ఓకే, సో ఈ ఫండ్స్ కూడా మనం బెటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు క్లారిటీ రావడం అనేది జరిగింది. లార్జ్ క్యాప్ ఫండ్స్లోనేమో ఫిఫ్టీన్ పర్సెంట్ మనం జనరేట్ అయితే చేయగలం. ఓకే, ఎందుకంటే టెన్ ఇయర్స్ యావరేజ్ అనేది మనం చూస్తూ ఉన్నాం.
ఇక్కడ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్లో కూడా మనకి అరౌండ్ ఏంటంటే ఫోర్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది మనం జనరేట్ చేయగలం. నెక్స్ట్ వచ్చేసరికి మిడ్ క్యాప్ ఫండ్లో కూడా అరౌండ్ ఏంటంటే సిక్స్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది మనం జనరేట్ చేయగలం. అండ్ స్మాల్ క్యాప్ ఫండ్లో కూడా, బట్ ఇది వోలటాలిటీ ఉంటుంది, కొద్దిగా రిస్క్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది ఈ fund, around fourteen to twenty two percent అనేది ఇక్కడైతే జనరేట్ చేయగలుగుతున్నాం. సో ఇక్కడ మనకు ఒక క్లారిటీ రావడం జరిగింది. లార్జ్ క్యాప్ ఏమో సేఫ్ ఉంటుంది, అయితే యావరేజ్గా మనం ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సేఫ్గా మనం వెళ్ళాలి అనుకుంటే ఇది బెస్ట్ అనమాట. కొంచెం అగ్రెసివ్గా వెళ్ళాలంటే ఈ మూడు ఏది multi cap, mid cap, small cap వీటిల్లో మనం అయితే లాంగ్ టర్మ్ కోసం అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక టోటల్గా మనకేం చెప్తుంది ఈ యొక్క డేటా ఇదంతా కూడా అంటే, సో ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే మనం జనరేట్ చేయగలం. దానికి ముప్పై నాలుగు సంవత్సరాలు అట్లీస్ట్ మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది పది లక్షలు అనేది ఇన్వెస్ట్ చేస్తే. లేదు కొంచెం అగ్రెసివ్గా మనం మల్టీ క్యాప్ కానీ మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ చాలా నైపుణ్యంగా సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేసామంటే కూడా దగ్గర దగ్గర twenty five to twenty six years అనేది పట్టడం జరుగుతుందన్నమాట. ఇక నెక్స్ట్ లెవెల్లో మనకి యాన్యువల్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ రిటర్న్ అనేది జనరేట్ చేసామంటే ప్రాబ్లం ఏంటంటే ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల్లో మనం ఈ యొక్క పది కోట్లు అనేది సంపాదించడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే అన్ని కేటగిరీ ఫండ్స్ కూడా మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ అయితే జనరేట్ చేస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మనం ఎగ్జిట్ అనేది కూడా చాలా తెలివిగా, అంటే మార్కెట్ ఎప్పుడైతే పీక్లో హైలో ఉందో అప్పుడు ఎగ్జిట్ అవ్వాలని చెప్పేసి మనకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, లేదంటే చాలా హ్యూజ్ డిఫరెన్స్ వస్తుంది. ఇక మూడోది, ఇంకొంచెం మనం ఎక్స్ట్రా రిటర్న్ అనేది జనరేట్ చేసుకోవాలి అంటే కూడా ఫండ్ వాల్యూ ఎప్పుడైతే తగ్గుతుందో ఆ టైంలో కొద్దిగా మన దగ్గర డబ్బులు ఉంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకున్నామంటే మన రిటర్న్స్ అనేది ఇంకా బాగా రావడానికి ఆస్కారం అయితే ఉందని చెప్పేసి క్లారిటీ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏదైనా స్టిల్ మనం మిస్ అయ్యామంటే డెఫినెట్గా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ప్రాబబ్లీ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఏంటంటే ఏ ఫండ్ బాగుంటుంది అనేది కూడా ఒక డీటెయిల్డ్ అనాలిసిస్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.